హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. అంట్లయితే తోమేసుకున్నాము, ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి అండి. ఇంకా ఉంటాయి కదా డీప్ క్లీనింగ్తో సహా మొత్తం అయిపోయినాయి. రాగి బిందెలు అయితే కడిగేసుకుంటున్నాం. ఈ రోజుకి ఆ రోజు కడిగేసేయాలి కదా, కడిగేసి మళ్ళీ వాటర్ అయితే నింపుతాను. ఇదైతే ముందు రోజు నైట్ ఇడ్లీ పిండి తడిపి పెట్టుకున్నాం కదండి, అది ఎట్లా వచ్చిందో మార్నింగ్ చూసేద్దాం. ఇది వచ్చేసి నిన్నటి మార్నింగ్ అనమాట. అది మొన్న నైట్ తడి పెట్టుకుంటే అది నిన్నటి మార్నింగ్ అదే వేసుకునేది. చూడండి ఇడ్లీ పిండి వచ్చేసిందో. కొద్దిగా వాటర్ పోసుకున్నానండి. ఫస్టే వాటర్ పోసుకొని ఇట్లా కలిపేసుకున్నాను. మనము రవ్వ అనేది బిర్రుగానే కలుపుకోవాలండి, ఎందుకంటే పిండి ఎలాగా ఉండిద్దో తెలియదు కదా, మరీ జారైతే ఇడ్లీ పలచగా వస్తాయన్నమాట. ఇప్పుడు కొద్దిగా గట్టిగా ఉందని కొద్దిగా నీళ్లు పోసుకొని కలిపేసుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఎప్పుడే వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుందండి. ఇప్పుడైతే మనము ఇడ్లీలు అయితే వేసేసుకున్నాము. నేనైతే ఇడ్లీ ప్లేట్లకి ఎటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాయనండి, అయినా కానీ ఎంత బాగా వస్తాయో చూసేసేయండి ఒకసారి. వేసిన తర్వాత కూడా తీసేటప్పుడు కూడా చూపిస్తానండి. దీన్ని నేనైతే పల్లీలు పుట్నాలు కలిపిన చట్నీతోటి సర్వ్ చేసుకున్నాను. అది ఎలాగా చేశాను ఆ చట్నీ అనేది నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, లాంగ్ వీడియోలో కూడా అప్లోడ్ చేశానండి. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి, అప్పుడు తెలుస్తుంది అనమాట. ఇది కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, అంటే నాకంటే బాగా చేసేవాళ్ళు ఉంటారు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎమ్మటనే సపరేట్ కాపురం పెట్టిన వాళ్ళకి ఎలా చేయాలి అనేది తెలుస్తుంది అనమాట. హోటల్లో చట్నీ కంటే అద్భుతంగా ఉండిద్ది అనమాట ఇంట్లో చేసేది. చూసేసేయండి. ఇప్పుడైతే మనమైతే ఇడ్లీ అయితే స్ట్రీమ్ చేసుకుంటున్నాం అనమాట. అయితే వచ్చేసినాయండి. ఫస్ట్ అయితే మా వారికి వడ్డించేసాను. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను ఎట్లా వచ్చినాయి ఆ ఇడ్లీ అనేది. చూడండి, అతుక్కోకుండా ఎట్లా వచ్చినాయో, నీట్గా వచ్చినాయి కదండి ఇడ్లీ కూడా. చూడండి, ఎల్లిపాయ కారము, పల్లీల చట్నీ, అదే పల్లీలు పుట్నాలు వేసిన చట్నీతో సర్వ్ చేశానండి. తినేసేసారు. ఇంకా నేను కూడా పెట్టేసుకుంటున్నాను. ఇంకొకటి కావాలని మా వారిని అడిగితే వద్దు సరిపోతాయని చెప్పారు. ఇప్పుడు వచ్చేసి ఆఫ్టర్నూన్, అంటే ఇంకా మొత్తం క్లీనింగ్ మొత్తం స్నానాలు అన్నీ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ అయితే మిల్ మేకర్ దమ్ బిర్యానీ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. దానికోసం ఫస్ట్ మనం నీళ్లు తీసుకొని గోరువెచ్చటి వాటర్లో ఈ మిల్ మేకర్స్ అనేది వేయాలండి. నేనైతే ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి నేను ఎక్కువైతే మిల్ మేకర్స్ తీసుకున్నాను. దాదాపు 150 గ్రాములు మిల్ మేకర్స్ ఉంటాయండి. పొయ్యి ఆపేసిన తర్వాతనే వేసేసి దీన్ని ఒక 10 మినిట్స్ నానపెట్టుకోవాలండి గోరువెచ్చటి వాటర్లో. ఇవి అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మనమైతే ఒక 3 గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నానండి. తీసుకొని బాగా శుభ్రంగా 2 సార్లు కడిగేసేసి పక్కన పెట్టుకోవాలండి. ఒక అరగంట నాననివ్వాలన్నమాట. ఇప్పుడు కడిగేసాం కదండి. ఇప్పుడు ఇంకొక ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు మనమంతా వాటి కోసం స్టఫ్ కోసం చూసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఒక హాఫ్ లీటర్ అయితే పెరుగు తీసుకున్నాను. దానికి సరిపడా కారాన్ని అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడైతే చూడండి కారం కొద్దిగా ఎక్కువైనట్టుంది, అందుకని తీసి పక్కన పెట్టాను అనమాట కొద్దిగా. ఇప్పుడు వచ్చేసి దాంట్లోకి ఇది మసాలా పౌడర్ ఉండిద్ది కదండి, బిర్యానీ పౌడరు, అదైతే వేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ధనియాల పౌడర్ అయితే మొత్తం అయితే వేసుకుంటున్నాను. ఇది ఒక 5 రూపీస్ దాంతో ఉంటుంది, ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఉండిద్ది అనమాట.
ఇప్పుడు వచ్చేసి గరం మసాలా అండి. గరం మసాలా ఒక 5 రూపీస్ ప్యాకెట్ అయితే వేసుకున్నాను. ఈ మసాలాలు అయితే సరిపోతాయి. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా ఒక టీ స్పూన్ కాదు, ఒక హాఫ్ ఇంచెస్ ఒక పసుపు అయితే వేసుకొని శుభ్రంగా దీన్ని మిక్స్ అయ్యేటట్టు మనం ఫస్ట్ కలుపుకోవాలండి. కలుపుకొని మ్యాగ్నెట్ కోసం అండి, అంటే మిల్లి మేకరు అవన్నీ మనం మ్యాగ్నెట్ చేసుకొని ఫస్ట్ పక్కన పెట్టుకోవాల్సిందే. ఇప్పుడు వచ్చేసి కారం సరిపోయినట్టుంది మనం తీసుకున్న క్వాంటిటీకి సరే అని ఇంకా మిల్లి మేకర్కు తగినట్టు ఉప్పు కారం అవన్నీ వేసాం కదండి. ఉప్పు కూడా వేసేసుకొని మళ్ళీ ఇంకోసారి మనం శుభ్రంగా దాన్ని తిప్పి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దానిలోకి ఫస్ట్ మనం 10 మినిట్స్ అయింది కదండి, అవన్నీ తీసి గట్టిగా నీళ్ళు అయితే పోయేంత వరకు బాగా పిండేసుకొని దాంట్లో అయితే మిల్లి మేకర్స్ అనేది దాంట్లోకి అయితే వేసేసుకోవాలి. దీన్ని సోయా బీన్స్ అని కూడా అంటారు. చూడండి, నేను పిండుతుంటే మా పిల్లలు ఇద్దరు కూడా వచ్చి పిండుతా పిండుతా అని పిండారండి. ఇంకా వాళ్ళని తట్టుకోలేక ఇంకా గిన్నె పైకెత్తి కలిపేస్తున్నాను అనమాట. చూడండి, నేను కలుపుతాను ఏం కలుపుతానని చేత్తోనే అంటున్నారు. అందుకనే వాళ్ళు తట్టుకోలేక వాళ్ళని పక్కకు పెట్టేసి ఇట్లా చేత్తోనే గిన్నె తీసుకొని కలిపేస్తున్నాను. ఇప్పుడైతే మ్యాగ్నెట్ చేసాం కదండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసుకొని కలిపేసుకుందాము. అక్కడ కలుపుతుంటే మా పిల్లలు డిస్టర్బ్ చేస్తున్నారని ఇంకా వంటగదిలోనే కలిపేస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2.5 స్పూన్స్ అయితే వేసుకొని మళ్ళీ కలిపేసుకుంటున్నాను. మళ్ళీ పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. దీంట్లో క్యారెట్, బీన్స్ ఇంకా ఏవైనా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ప్రజెంట్ మా ఇంట్లో అయితే అవేమీ లేవని నేనైతే వేయలేదండి. కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర కూడా లైట్గా కొద్దిగా ఉంది, అది ఎండిపోయినట్టుంది, అందుకనే వేయలేదన్నమాట. అది రైస్లోకి వస్తుందిలే అని పక్కన పెట్టేశాను. దీనిలో అయితే పచ్చిమిర్చి వేసుకొని పొడుగ్గా అయినా కట్ చేసుకోవచ్చు, అడ్డంగా అయినా కట్ చేసుకోవచ్చు. మేము ఎక్కువ అడ్డంగా కట్ చేసుకుంటాం కాబట్టి అట్లాగా కట్ చేసుకున్నామండి. ఇప్పుడైతే ఏ గిన్నెలో అయితే మనం బిర్యానీ చేద్దాం అనుకున్నామో ఆ గిన్నెలోకి ఫస్ట్ నూనె తీసుకున్నానండి. నూనె తీసుకొని ఒక 2 టేబుల్ స్పూను నెయ్యి కూడా తీసుకున్నాను అనమాట. అరోమా కోసం మంచి సువాసన అయితే బిర్యానీ వచ్చిద్దని నెయ్యి కూడా తీసుకొని దాన్ని మొత్తం బాగా కాగనివ్వాలండి. కాగనిచ్చేసి ఇప్పుడు వచ్చేసి మీడియం సైజు అంటే కొద్దిగా పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 3 అయితే కట్ చేసుకున్నానండి. పొడవు ముక్కలుగా కట్ చేసుకున్నాను. దాన్ని మనకి బిర్యానీకి ఫ్రై చేస్తాను చూడండి, ఉల్లిపాయలు అలాగైతే ఫ్రై చేయాలి. అది చూడండి ఫ్రై అయినాయి కదండి, కొన్ని తీసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. మధ్య మధ్యలో లేయర్లకు వేద్దామని ఇలా కొద్ది కొద్ది తీసేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం దీనిలోకి బిర్యానీ దినుసులు అయితే వేసుకోవాలి. ఆకు, షాయి జీరా, మళ్ళీ ఫ్లవరు, లవంగాలు, మిరియాలు, చెక్క, సోంపు అవన్నీ వేసేసి ఒక 2 మినిట్స్ అట్లా ఇట్లా ఒక కలిపేసానండి. అవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసి పచ్చివాసన పోయేటట్టు మనం ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఆల్రెడీ మనం మిల్ మేకర్లో వేసాం కాబట్టి దీంట్లో ఒక హాఫ్ స్పూను కంటే ఎక్కువ వేసుకోకూడదండి. ఎక్కువ తినే వాళ్ళైతే ఒక స్పూనున్నర, లేకపోతే ఘాటు ఎక్కువగా ఉండిద్ది అనమాట. ఇప్పుడైతే మనం మిల్లీ మేకర్స్ మొత్తాన్ని దాంట్లో అయితే వేసేసుకొని ఫస్ట్ శుభ్రంగా కలిసేటట్టు కలుపుకోవాలండి. తర్వాత మనం ఆ గిన్నె మిల్లీ మేకర్స్ మనం మ్యాగ్నేట్ చేసిన గిన్నెలోనే కొద్ది ఒక చుక్క వాటర్ తీసుకోవాలి. ఎక్కువ అయితే తీసుకోకూడదు, మళ్ళీ రైస్ అనేది సంకట అయిపోయింది అనమాట. ఇప్పుడు వచ్చేసి దీన్ని మనము ఒక 70% మిల్ మేకర్ కుక్ అయ్యేటట్టు మనం కుక్ చేసుకోవాలి. ఆ లోపు మనము పక్కన బియ్యాన్ని అయితే ఒక వంపు అయితే ఉడికించుకోవాలి కదండి. అందుకనే వేరే దాంట్లో మనకి బియ్యానికి తగినట్టు ఉడికేటట్టు కొద్దిగా నీళ్ళు అయితే తీసుకోవాలి. దాంట్లో అయితే బిర్యానీ ఆకు, షాయి జీరా, అదే జాజాకు అవన్నీ వేస్తున్నాను అనమాట. దానికి ఉంటాయి కదండి ఫ్లవర్ ఒకటి, మిరియాలు, లవంగాలు అయితే ఒక 4 5 తీసుకున్నానండి. ఎక్కువ క్వాంటిటీ కాబట్టి మీరు తక్కువ క్వాంటిటీ అయితే మీరు తినే అంత స్పైసెస్ అయితే వేసుకోవచ్చు. యాలకులు, మిరియాలు, షాయి జీరా వేసుకొని ఒక పొంగు రానిచ్చిందాక మనము ఎసురైతే కాగబెట్టుకుంటాం చూడండి అట్లాగా. ఇప్పుడైతే దీంట్లోకి కొత్తిమీర ఆకు కొద్దిగా ఒక స్పూనున్నర మాత్రం నెయ్యి అయితే వేసుకున్నాను. రైస్ అనేది ముద్దలు ముద్దలుగా కాకుండా విడివిడిగా అయితే రావటం కోసం ఇప్పుడైతే రైస్కి తగినట్టు ఉప్పు అయితే వేసుకుంటున్నాను. దాంట్లోకి సోయాబీన్స్ వాటికైతే కొద్దిగా వేసుకున్నాం కాబట్టి దీనికి రైస్ క్వాంటిటీ వరకే వేసుకుంటున్నానండి, సరిపోతుంది ఉప్పు కూడా. ఇప్పుడు చూడండి సోయా చంక్స్ అయితే ఒక 70% అయితే మనకి కుక్ అయిపోయినాయి అనమాట. మనము ఒకసారి దాన్ని నలిపి చూసుకుంటే ఇంకొద్దిగా కుక్ అయ్యేటట్టు, లేదంటే తిని చూడండి మీకే అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆపేసేసుకోవాలండి. ఇంకా స్టవ్ ఆపేసేసుకొని తీసేసుకుందాము. చూడండి స్టవ్ అయితే ఆపేసేసుకుంటున్నాను. ఇప్పుడు వేరే గిన్నెలోకి అయితే లేయర్ల మధ్య, ఇప్పుడు నేను ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి ఇది ఒకే దాంట్లో ఉంటే ఎక్కువ అవుతుంది కాబట్టి ఇంకొక లేయర్లో వేద్దామని పక్కన పెట్టుకుంటున్నానండి కొద్దిగా తీసి, ఒకే చోట కాకుండా కింద కాకుండా. ఇప్పుడు వచ్చేసి 4 మిరపకాయలు అయితే మనమైతే ఇందాక ఫ్రై చేసుకున్నాం కదండి, దాంట్లో అయితే వేసుకొని ఇట్లాగా పొంగొచ్చిన తర్వాత ఈ బియ్యాన్ని నానబెట్టుకున్న బియ్యాన్ని దాంట్లోకి తీసేసుకొని ఒక పొంగు అయితే రానిచ్చిన తర్వాత ఒక 70 or 80% మెతుకు అనేది కుక్ అయిన తర్వాత తీసేసుకోవటమేనండి. చూపిస్తాలేండి అది కూడా. ఇప్పుడు మొత్తాన్ని శుభ్రంగా తిప్పేసుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తానండి. ఇంకా మంచి మంచి వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్ అన్నీ కూడా, క్రియేటివిటీ వీడియోస్ అన్నీ కూడా మేము అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ నుంచి అయితే యూట్యూబ్ మానే పరిస్థితే లేదండి. 80% అయితే కుక్ అయిందండి. కుక్ అయింది కదా, ఇంక ఇప్పుడు మనము లేయర్ని ప్రిపేర్ చేసుకుందాం. లేయర్ని ప్రిపేర్ చేసేటప్పుడు స్టవ్ అయితే ఆపేసేసి మనం లేయర్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఫస్ట్ స్టఫ్ ఉంది కాబట్టి దాని మీద రైస్ అయితే ఒక లేయర్ లాగా వేసేస్తాను. నీళ్లు మొత్తం ఒప్పిచ్చేసి ఆ జల్లెడతో అయితే వేస్తే బాగా వస్తుందండి అన్నం అనేది.
నీళ్ళతో మాత్రం వేయమాకండి, సంకట అయిపోయింది. స్ట్రైనర్లో నీళ్లు మొత్తం కిందకి వెళ్ళిన దాకా ఉండేసి వేయండి. ఇప్పుడైతే మనం వేయించుకున్న ఆనియన్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా స్ప్రింకిల్ చేసుకుంటున్నానండి లైట్గా. దాని మీద కొత్తిమీరని కూడా కొద్దిగా లైట్గా స్ప్రింకిల్ చేసేసుకొని ఇప్పుడైతే మనం ఇందాక తీసిన స్టఫ్ ఉంది కదండి, సోయాబీన్స్ అంటే మిల్ మేకర్ స్టఫ్, దాన్ని కూడా తీసుకొని మనం మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు అంటే స్ప్రింకిల్ అయ్యేటట్టు బాగా స్ప్రెడ్ అయ్యేటట్టు మన స్పూన్తో స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు దాని మీద కూడా బాగా థిక్ మనం తీసుకున్న రైస్ అయితే కొద్దిగా అయితే లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. థిక్నెస్ కోసం అంటే కొద్దిగా హెవీ క్వాంటిటీ అయితేనేమో కొద్దిగా థిక్గా లేయర్ అనేది ఫామ్ అవుద్ది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇట్లానే థిక్నెస్ కాబట్టి ఇట్లాగా మొత్తం అయితే ఫ్రై వేసేసుకున్నానండి. దాన్ని మళ్ళీ కూడా మనం ఫ్రై చేసిన స్ప్రింకిల్స్ వేసుకొని మళ్ళీ దాని మీద ఇంకొద్దిగా లేయర్ వేసి ఇంకొద్దిగా అన్నాన్ని అయితే ఇట్లాగా స్ప్రెడ్ చేసేసుకొని మళ్ళీ లాస్ట్కి అయితే మళ్ళీ వేయించేసిన ఆనియన్స్ అని అయితే మళ్ళీ స్ప్రింకిల్ చేసేసుకుందామండి. ఇలా అయితే ఇంకొక లేయర్ అయితే ఫామ్ అయిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా ఉన్నది మొత్తము మనమైతే ఇట్లాగా స్ప్రింకిల్ అయితే చేసేసుకొని దాని మీద కొత్తిమీర మెంతాకు వేసుకోవచ్చండి. నా దగ్గర ప్రజెంట్ అయితే లేదు కాబట్టి నేనైతే వేయట్లేదు. ఇప్పుడు మనం దమ్ చేయడానికి దాని మీద ప్లేట్ అయితే బోర్లీ చేసుకుందాము. దానికి అంటే గాలి పోకుండా మనకి ఒక ప్లేట్. ఇప్పుడైతే కొద్దిగా నెయ్యిలో మనమైతే పసుపు ఫుడ్ కలర్ కోసం పసుపు అయితే కొద్దిగా ఎల్లోయిష్గా కనబడుతుంది కాబట్టి ఇట్లాగా పసుపు అయితే కలుపుకొని అంచులకు మాడకుండా అయితే ఇట్లా అయితే వేసేసుకుంటున్నాను. దీనిలో ఫుడ్ కలర్ కూడా నెయ్యిలో వేసేసుకొని కలిపేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడైతే స్ట్రీమ్ చేసుకోవటానికైతే ఇట్లాంటి అయితే ప్లేట్ పెట్టేసుకొని బోర్లు చేసుకొని దాని మీద అయితే బరువైంది ఏదో ఒకటి పెట్టాలండి. నా దగ్గర చిన్న రోల్ ఉంది, అదైతే దాని మీద అయితే పెట్టేశాను. ఇట్లా పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 7 మినిట్స్, సిమ్లో ఒక 7 మినిట్స్ దమ్ అయ్యేటట్టు చూసుకోండి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆన్ చేస్తున్నాను. చూశాను కదా, ఇందాక చెప్పాను కదా, స్టవ్ అయితే ఆఫ్ చేసే మనం లేయర్ అనేది ఫామ్ చేయాలి. ఇలా చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 7 మినిట్స్, మళ్ళీ సిమ్లో పెట్టుకొని ఒక 7 మినిట్స్ అయితే మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే రెడీ అయిందండి, తీసేస్తున్నాను. చూసేసేయండి ఎట్లా ఉందో. ఇప్పుడైతే తీసేస్తున్నాను. మనమైతే క్లాత్ అయితేనే పట్టుకోవాలి, పైన ప్లేట్ కూడా బాగా కాలుతుందన్నమాట. ఇప్పుడు చూడండి ఎంత పొడి పొడిలాడుతా కలర్ఫుల్గా. మనం నేతిలో పసుపు కూడా వేసాను కదండి, ఫుడ్ కలర్ వేసుకుంటే ఇంకా బాగా కలర్ఫుల్గా కనబడుతుంది. అందుకని నేనైతే ఫుడ్ కలర్ అయితే వేయలేదు, ఎందుకంటే అది హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఫుడ్ కలర్ అయితే వేయలేదండి. మీరు కావాలి అనుకుంటే నేతిలో కలుపుకొని ఫుడ్ కలర్ అయితే వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో మొత్తం. ఇప్పుడు ఇదంతా మిక్స్ కూడా కలిపేసిన తర్వాత చూడండి ఎట్లాగ వచ్చేసిందో. మొత్తం గరం మసాలాలు అన్ని మసాలాలు బాగా పట్టేసి సూపర్ టేస్ట్ అయితే వచ్చిందనమాట. దీన్ని నిమ్మకాయ ముక్కతోటి ఉల్లిపాయ ముక్కతోటి సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉండిద్ది అనమాట అండి. ఇలాగా మనమైతే తినేస్తే సూపర్ టేస్ట్ అయితే వచ్చింది. నేనైతే దీన్ని గార్నిష్ చేసి ఒక ఫోటో అయితే తీసుకున్నాను తమ్నేల్ కోసం. ఇప్పుడైతే దాన్ని ఎట్లా ఉందో టేస్ట్ చేసి మీకు చెప్పేస్తాను, చూసేసేయండి. ఉల్లిపాయ ముక్కను పక్కన పెట్టేసుకొని కొద్దిగా నిమ్మకాయనైతే పిండేసుకుంటున్నానండి. నేను వేసిన స్పైసెస్ అన్నీ బాగానే ఉన్నాయన్నమాట. కొద్దిగా నిమ్మకాయ కూడా వేసుకొని తింటే సూపర్గా ఉండిద్దని ఇట్లాగా ఒక ముద్ద పెట్టుకొని కొద్దిగా ఆనియన్స్ వేసుకొని తింటే సూపర్గా ఉందన్నమాట. ఇలానే మనం రెస్టారెంట్కి ఎక్కడికి వెళ్ళకుండా టైం ఉన్నప్పుడు చేసుకొని ఇంట్లోనే తినేసేయచ్చు, కమ్మగా ఉండిద్ది అనమాట. పొద్దుగుకులు మనం రెస్టారెంట్కి అయితే పెట్టలేం కదండి, ఇలాగైతే చేసేసుకోండి.